యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును అని చెప్పాడు. ప్రియులారా, ఈ రెండు కూడా ప్రపంచంలో కరువు అయిపోయాది. సమాధానం అన్నది ప్రజల మధ్యన లేదు. రెండవది, నాకు మేలు జరగలేదు, నా జీవితంలో మేలు నేను పొందలేకపోతున్నాను అని చాలామంది చెప్తూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్నాను, మేలేది? నేను చదువుకున్నాను, నాకు మేలేమి జరిగాది? నా చదువుకు తగిన ఉద్యోగం లేదు, ఏదో ఉద్యోగం చేస్తున్నాను, ఉద్యోగానికి సరిపడా జీతం కూడా లేదు, మేలేమి? సంపాదిస్తున్నాను కానీ ఆ సంపాదన ద్వారా నాకు నిజంగానే సరిపోవటం లేదు, మేలేమి? ఇల్లు కట్టుకున్నాను, మేలేమి? అప్పులు పాలైపోయాను. పెళ్లి చేసుకున్నాను, మేలేమి? ఇతడు మంచివాడని పెళ్లి చేసుకున్నాను కానీ ఇతని ద్వారా నాకు మేలేమీ లేదు, నేను ఆశించినట్లుగా అతడు లేడు. నేను వివాహం చేసుకున్నాను, మేలేమి? ఆమె నేను ఆశించినట్లుగా లేదు. మా ఇద్దరి మధ్యన సఖ్యత, ప్రేమ ఏమాత్రము లేదు, మేలేమి? చాలామంది ప్రశ్న వేసుకుంటూ ఉన్నారు, మా జీవితంలో మేలు ఏమీ లేదని. ఈ రాత్రి సమయం అంది ఈ స్థలంలో కూర్చున్నటువంటి బిడ్డలకు నా మనవి, మాకు సమాధానం లేదు, మాకు మేలు లేదు అనుకునేటటువంటి బిడ్డలు ఎందుకు అవి మనకు కొదువయ్యాయి అంటే ఆయనతో సహవాసం చేయలేదు కాబట్టి. ఎవరాయన అంటే భూమ్యాకాశములను సృజించిన గొప్ప దేవుడైన యేసయ్య. ఎవరాయన? ఈ సర్వలోకాన్ని తన నోటి మాట ద్వారా కలుగజేసిన గొప్ప దేవుడైన యేసయ్య. ఎవరాయన? ఆయన నీటిని నిమ్మళముగా ఉండమని చెప్పినవాడు, సముద్రాన్ని నిమ్మళంగా ఉండు అని చెప్పినవాడు, గాలిని సద్దనిగిపో అని అన్నవాడు, లాజరా లేచిరా అని చెప్పినవాడు. ఎవరాయన? నా కొరకై ప్రాణం పెట్టటానికి పరలోకము నుండి ఈ లోకానికి వచ్చినవాడాయన. ఎవరు ఏ విధమైనటువంటి సహాయము చెయ్యని నిస్సహాయ స్థితిలో ఉన్న నా నిమిత్తమై పరలోకము నుండి ఈ లోకానికి వచ్చి నా పాపము, నా శాపము, నా అపరాధాలు, నా దోషములు వీటన్నింటినీ తన ప్రశస్తమైన రక్తంతో కడిగి పవిత్రపరిచి నన్ను ఆయన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన పేరు యేసు అని చెప్తారు.
దయచేసి గమనించవలసిన విషయం, ఎందరితోనో సహవాసం చేశాం, ఎందరితోనో పులివెందుల ప్రాంతాలకు ఓ సిఎస్ఐ చర్చిలో మాట్లాడటానికి వెళ్ళాను. రెండవ రోజు కూడిక పూర్తయ్యాది. అశేషమైన జనం ఆ ఆ గ్రౌండ్ అంతా కూడా నిండిపోయారు. ఆ కూడికైన తర్వాత నాకు ఒక గది ఇచ్చారు. ఆ గదిలోకి నేను వెళ్ళి నేను నా దుస్తులు మార్చుకొని కూర్చున్నాను. ఎవరో తలుపు తట్టి లోపలికి రావచ్చా అని అడిగారు. నేనింకా భోంచేయలేదు. రండి తమ్ముడు రండి అని చెప్పాను. బాగా ఒక పొడగాటి మనిషి, ఆరు అడుగులు ఉంటాడు. ఆయన వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. నిలబడితే ఆయన కళ్ళల్లో తేమ, కన్నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. తమ్ముడు కూర్చోండి అని చెప్పాను. ఆయన అంటున్నాడు, లేదు సార్ నేను కూర్చోను అని అన్నాడు. పర్వాలేదు కూర్చో. నేను అనుకున్నాడు తాను సేవకుని ఎదుట ఎలాగ కూర్చోవాలి అనుకుంటున్నాడేమోనని. పర్వాలేదు నాయన కూర్చో అని చెప్తే ఆయన అన్నాడు కూర్చోలేను అని. అని నేను బలవంత పెడితే ఆయన అన్నాడు, దయచేసి భయపడద్దు సార్ అని తన ప్యాంటు విప్పదీసి ఆయన తొడలో కట్టుకున్నటువంటి ఒక కత్తి, ఇంత పొడుగాటి కత్తి, ఓ పక్కన రంపంలాగా ఉంది, మరో పక్కన బాగా పదునుగా ఉంది. ఆ కత్తిని తీసి ఆ టీపాయ్ మీద పెట్టి అప్పుడు కూర్చున్నాడు ఆయన. నాకు నిజంగానే భయం అనిపించాది. ఆయన మాట్లాడుతూ అన్నాడు, దయచేసి నన్ను వేరుగా అనుకోకండి, నేను ఒక పార్టీ తరపున పనిచేస్తూ ఉన్నాను. దరిదాపు ఐదారు మంది నేను చంపేశాను. పార్టీ తరపున పనిచేసి ఆ పార్టీ పక్షాన నిలబడి పార్టీకి వ్యతిరేకమైన ఐదారు మందిని చంపేశాను. నన్ను ఎవరైనా చంపేస్తారు, ఆ భయంతో నేను ఈ కత్తి ఎప్పుడు నా దగ్గర ఉంచుకుంటాను. అయితే ఈరోజు రాత్రి వాక్యం విన్న తరువాత నేను క్రైస్తవుడే, ఎప్పుడూ ఇలాగా కూడికలకు వెళ్ళి నేను వినింది లేదు. ఇంత జనం ఎందుకు వెళుతున్నారని నేను స్కూటర్లతో స్కూటర్తో వెళుతూ వెళుతూ ఆ గ్రౌండ్ వైపు చూసి ఎందుకు ఇంత జనం కూడుకున్నారు, పార్టీలు కూడా రారే అని వచ్చి వెనకల నిలబడ్డాను. నేను నిలబడినప్పుడు నేను వింటున్న ప్రతి మాట నాకే అనిపించాది. నేను చాలా ఏడ్చాను. నా కళ్ళన్నీ ఎర్రబడ్డాయి చూడండి, చాలా ఏడ్చాను. ఇప్పుడు కూడా నాకు ఏడుపు వస్తుంది. నేను మనిషేనా అని నాకు అనిపించాది. ఐదు మందిని చంపేశాను, నేను మనిషేనా అని నాకు అనిపించాది.
ఆ మాటలు విన్నంతసేపు ఏదో నా గుండెలో భయంకరమైన బాధ, దుఃఖం, ఇంత అసహ్యమైన జీవితాన్ని నేను జీవిస్తున్నానే అని నాకు అనిపించి, ఆఖరికి మీరు ప్రార్థన చేసేటప్పుడు నాకు అనిపించేది, ఏ పార్టీ వాడైనా నన్ను చంపేస్తే నాకున్న భార్య, నాకున్న ఇద్దరి పిల్లలు ఏమైపోతారో అనే భయం నాలో ప్రారంభమైపోయింది. నాకెప్పుడూ భయం కలగలేదు. ఈ ఆవరణం లేకొచ్చి దేవుని మాటలు వింటున్నప్పుడు ఆ ముగింపులో నాకు భయం వచ్చేసింది. నేనేం చేయాలో నాకు అర్థం కాక మీ దగ్గరకు వచ్చి సలహా తీసుకుందామని వచ్చానన్నాడు. ఆయన చెప్పే మాటలు, ఆయన ఏడ్చి ఏడుపు చూస్తే నాకు కూడా చాలా దుఃఖం అనిపించేది. ఒక మనిషి ఒక మనిషి కొరకు ఇంతగా తెగించి మనుషుల్ని చంపాలనా, ఇంత అవసరమా? ఇప్పుడు తనకు భార్య పిల్లలు ఉన్నారని గుర్తొచ్చేది. ఇప్పుడు ఇరుకులో పడ్డాడు. తను ఎవరైతే చంపారో వారు తనకు శత్రువులే కదా. ఐదు మందిని చంపాడంటే కనీసం వీడికి పది మంది అయినా శత్రువులు ఉంటారు కదా. ఒకడు కాకపోతే మరొకడైనా చంపేస్తాడు అని నాకు ఆలోచన. ఆ అబ్బాయి ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే నాకేం చెప్పాలనో అర్థం కాలేదు. నన్ను ఏం చేయమంటారు అని అంటే, నేను ఒక్కటి నీకు చెప్తాను. నేనేం చెప్పగలనంటే యేసయ్య చెప్పిన మాట చెప్తాను. ఆయన ఏమన్నాడంటే, కత్తి పట్టుకున్నవాడు కత్తితో చచ్చిపోతాడని ఉంది. ఈ కత్తి పారేసి బైబిల్ పట్టుకో, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు అంటే, అయ్యా నేను నిజం చెప్తున్నాను, కత్తి లేకుండా కనీసం పది అడుగులు వేయటానికి కూడా నాకు ధైర్యం చాలదు అని అన్నాడు. సరే, నన్ను ఏం చేయాలి అని అడుగుతున్నావు కాబట్టి కత్తి కంటే బలమైనది వాక్యం. ఈ కత్తి పడే ఈ బైబిలును పట్టుకో, ఈ రోజు నుండి బైబిల్ని చదువు, ఈ రోజు నుండి ప్రార్థన చేయి అని చెప్పాను. ఆ మనిషికి అది మంచిదనిపించిందో చెడ్డదనిపించిందో నాకు తెలీదు. మరుసటి దినాన తిరిగి ఆయన ఆయన భార్య పిల్లలు ఇద్దరూ తీసుకొని వచ్చాడు. వచ్చి, వీరే నా భార్య పిల్లలండి, వీళ్ళని చూస్తే ఇప్పుడు నాకు చాలా భయమేస్తూ ఉంది, నేను చనిపోతే వీరేమైపోతారో అని అనిపిస్తుందని ఆయన అన్నాడు. బాబు, నేను ఎక్కువసేపు మాట్లాడలేను, ఏవో విషయాలు చెప్పి నేను ఓదార్చను లేను, ధైర్యపరచను లేను. కత్తి పడే బైబిల్ని పట్టుకో, మీరు మీ భార్య ఇద్దరూ బాగా ప్రార్థన చేయండి, దేవునితో సహవాసం చేయండి, ఆ కృపగల దేవుడే మీ విషయాల్లో కార్యం జరిగిస్తాడని చెప్పాను.
ఆ రాత్రి ఆ కూడికలు ముగిసిపోయాయి. ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి నేను వచ్చేసాను. వారి గురించి నాకు అంత ఆలోచనలు ఏమీ లేవు. రెండు సంవత్సరాల తరువాత తెనాలి అనే పట్టణంలో ఓ బహిరంగ సభ జరుగుతూ ఉంది. అక్కడ కూడా జనం విశేషంగా వచ్చారు. దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు. కూడికంతా అయిన తరువాత ఆ స్టేజ్ నేను దిగేటప్పుడు తెల్లటి దుస్తులు ధరించి ఒక మనిషి, ఆయన, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు నిలబడ్డారు. నేను దిగేటప్పుడు ఆయన అయ్యా అయ్యా అని అడ్డం వచ్చి దండం పెట్టి అంటున్నాడు, నన్ను మీరెరుగుదురా, నేను మీకు గుర్తున్నానా అని అన్నాడు. సారీ బాబు, నాకు గుర్తులేరు, ఎందుకంటే జనం ఎక్కువ కాబట్టి నేను తొందరగా వెళ్ళిపోవాలి. ఆయన పదే పదే అయ్యా నన్ను గుర్తుపట్టలేదా, నేనెవరో తెలుసా, పులివెందుల ప్రాంతాల్లో మీరు వచ్చి వాక్యం చెప్పినప్పుడు ఆ రోజు మీ గదిలోకి వచ్చి కత్తి తీసి పెట్టి నేను మాట్లాడానంటే ఆ అవును అని నేను నిలబడి ఈ తెల్ల డ్రెస్ ఏమీనని అడిగాను. అంటే ఆయన అంటాడు, నేను ఇప్పుడు పూర్తిగా యేసు ప్రభుల వారి సేవ చేస్తున్నానని. మరి నీ శత్రువులు అని అన్నాను. మీరు చెప్పినప్పటి నుండి నేను నా భార్య దేవుని వాక్యాన్ని చదవడం, ప్రార్థన చేయడం, వాక్యం చదవడం, ప్రార్థన చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాను. మా పార్టీ వాళ్లకు ఖచ్చితంగా చెప్పేశాను, ఇక నేను పార్టీలో పని చేయనని చెప్పి నేను ఆ కృపగల దేవునితో సహవాసం చేసిన కారణాన నేను చంపిన వాళ్ళు నాకు తటస్థపడిన వాళ్ళేమీ మాట్లాడలేరు, ఎవరూ నన్నేమనలేదు. ఈ రెండు సంవత్సరాల లోపు ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదివి ప్రార్థన చేసి ఉపవాసాలుండి ప్రార్థన చేస్తూ నేను నా భార్య ఇప్పుడు మేము ఒక చిన్న సంఘంలో సేవ కూడా చేస్తున్నామని చెప్పాడు. ఈ మాట దయచేసి ఎందుకు చెప్తున్నానంటే, దేవునితో సహవాసము చేస్తే, బైబిల్లో చెప్తున్నాడు యోబు గారు, ఎవరెవరితోనో మీరు సహవాసం చేసి ఉంటారు, ఎన్నెన్నో సహవాసాలు చేసి చెడిపోయింటారు, పాడైపోయింటారు. అయితే ఆయనతో సహవాసం చేయండి. దేవునితో సహవాసం చేస్తే నీకు సమాధానం ఉంటుంది, నీకు మేలు కూడా కలుగుతుంది అని చెప్పాడు. ఆ మాట ఖచ్చితంగా ఆ వ్యక్తి జీవితంలో నేను చూడటానికి దేవుడు కృపదయ చేశాడు.
ఇంతమంది మీరు వచ్చారు. మీరు కూడా ఎవరెవరితోనో సహవాసాలు చేసి చాలా చెడిపోయి ఉంటారు. కొంతమంది ఆర్థికంగా దెబ్బతినుంటారు, కొంతమంది ఆరోగ్యంగా దెబ్బతినుంటారు. దయచేసి గమనించాలి. దేవుని పిల్లలైన మనము, దేవుని పిల్లలైన మనం, మరలా చెప్తున్నాను, ఆయన పిల్లలైన మనల్ని గూర్చి బైబిల్ చెప్తాది. ఇప్పుడైతే మీ సహవాసము తండ్రితోనూ ఆయన కుమారుడైన క్రీస్తుతోనూ ఉండాలి అని చెప్పాడు. ఆ విషయం మనం ఎరుగుదుము, కానీ యేసయ్యతో సహవాసం చేయటానికి మనం ఇష్టపడడం. ప్రభుతో సహవాసం చేయటానికి నీవు ప్రార్థించే బిడ్డగా ఉండాలి, వాక్యాన్ని చదివే బిడ్డగా ఉండాలి. చదివిన వాక్యాన్ని గ్రహించి ఆ వాక్య ప్రకారంగా జీవించే బిడ్డగా ఉండాలి, ఉపవసించే బిడ్డగా ఉండాలి. సహవాసానికి మానకుండా, ఏ సహవాసానికి నువ్వు వెళుతున్నావో ఆ సహవాసానికి మానకుండా వెళ్ళేవారుగా మనం ఉండాలి. ఈ చక్కటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉండాలి. ఈ రీతిగా మనం చేస్తే బైబిల్ సెలవిస్తుంది, ఆయనతో సహవాసం చేస్తే సమాధానం మీ ఇంట్లోకి వస్తుంది. ఆయనతో సమాధానం చే సమాధ సహవాసం చేస్తే మేలు మీ ఇంట్లోకి వస్తుంది. దయచేసి వినాలి. ప్రభువుతో సహవాసం చేయని బిడ్డల కుటుంబము కానీ వారి జీవితాల్లో కానీ మేలు బయటికి వెళ్ళిపోతుంది. మేలు బయటికి వెళ్ళిన తర్వాత మన ఇంట్లోకి కీడు వస్తుంది. అన్నీ కీళ్లే, అంతా నష్టాలే. నీ వ్యాపారం నష్టం, నీ వ్యవసాయం నష్టం, నీ ఉద్యోగం కూడా ఫలవంతమైంది కాదు. నువ్వు కట్టుకున్న భార్య భర్త ద్వారా కూడా అంత మేలేమీ ఉండదు. చాలా పర్యాయాలు అంటావు, నా కర్మగాలి నిన్ను కట్టుకున్నానని. ఆమె కూడా అంటాది, నువ్వు ఇటువంటి వాడని తెలిస్తే అసలు నీ ముఖం చూసేదాన్ని కాదు అని. ఇద్దరు ముగ్గురు పిల్లలైన తర్వాత కూడా మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. కారణం ఏమిటో తెలుసా? సహవాసం ఆయనతో లేదు కాబట్టి.